Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు Bharadwaja గారు Senior Journalist ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నాని గారి HIT 3 cinema మంచి టాక్తో సక్సెస్ఫుల్గా అయితే రన్ అవుతుంది సార్. మరి ఈ 3 రోజుల రిపోర్ట్ ఏ విధంగా ఉంది? 100 కోట్ల మార్క్ ఏమన్నా రీచ్ అయ్యే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా? అండ్ ఇంకో డౌట్ ఏంటంటే సార్, ఈ సినిమాని పాన్ ఇండియన్ రేంజ్కి తీసుకెళ్లకుండా ఓన్లీ 2 తెలుగు రాష్ట్రాలకి పరిమితం చేస్తారు, దానికి ఏమైనా రీజన్ ఉందా సార్?
అంటే వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడు పాన్ ఇండియా సినిమా అనే చెప్పారు. అంటే తెలుగు, తమిళ్, మలయాళం, అలాగే దాంతోపాటు అంటే కన్నడ ఎలాగూ రిలీజ్ చేయలేరు అక్కడ ఉన్నటువంటి నిబంధనల రీత్యా. కాబట్టి ఇక్కడ వరకు సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ అని చెబుతూ దానికి హిందీని యాడ్ చేస్తూ వాళ్ళు ట్రైలర్స్లోను వాటిలోనూ వేశారు. వేస్తే ఇది పాన్ ఇండియా సినిమా అంటే నాని పాన్ ఇండియా మార్కెట్ కోసం చాలా కష్టపడుతున్నాడు అనేది చాలా కాలంగా జరుగుతున్నటువంటి ప్రయత్నం. దసరా అనేది ఆ ప్రోగ్రాంలో భాగంగా తీసినటువంటి సినిమా, కానీ అది పెద్దగా హిందీ మార్కెట్లో పెర్ఫామ్ చేయలేదు. అయితే ఈ సినిమాని హిందీ మార్కెట్లో ప్రమోట్ చేయాలి అని వాళ్ళు బలంగా అనుకున్నారు. రిలీజ్ డేట్ కూడా అలాగే అనుకున్నారు, కానీ ఏ కారణం చేతలో అవలేదు. ఇప్పుడేం చెప్తున్నారంటే అది నెట్ఫ్లిక్స్లో వచ్చినప్పుడు మాత్రమే ఈ లాంగ్వేజెస్లో కనిపిస్తుంది తప్ప థియేట్రికల్ రిలీజ్ వాళ్ళు చేసింది తెలుగు రాష్ట్రాల్లోనే అనేది అర్థమవుతోంది.
ఓకే.
అంటే మీరు బుక్ my షోలోకి వెళ్ళినప్పటికీ అది ఒక లాంగ్వేజే చూపిస్తోంది. అది మల్టిపుల్ లాంగ్వేజెస్లో ఉండుంటే అవన్నీ కూడా చూపించేది ఎక్కడైనా కానీ. కాబట్టి ఆ పరిస్థితి లేదు. అందుకని అది లోకల్ సినిమాగానే చూడాలి. లోకల్ సినిమాగా అది కన్ఫర్మ్ అయితే, ఇప్పటికి 51 కోట్లు అని చెప్తున్నారు. 51, ఇది నెమ్మదిగా సండే క్రాస్ అయితే 60కి చేరుతుంది అనేటువంటి అంచనాలు ఉన్నాయి. ఈ వీక్ ఎలాగూ సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఆడియన్స్ వస్తారు థియేటర్లకి అనేది ఒక హోపు.
ఓకే.
ఈ హోప్తో వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఈ వీకెండ్కి 100 కంప్లీట్ చేస్తుంది అనేది ఒక అంచనా. ఈ లోకల్ మార్కెట్లో 100 కొట్టడం అనేది నానికి కొత్త ఏం కాదు. అతను ఆల్రెడీ దసరాతో ఆ ఫీట్ చేశాడు. అతను శనివారం సినిమా కూడా పెద్దగా టాక్ రాకపోయినప్పటికీ థియేట్రికల్ పెర్ఫార్మెన్స్ బాగానే ఉంది ఆ సినిమాకి. అది రివ్యూస్ బ్యాడ్గా వచ్చినప్పటికీ కూడా కలెక్షన్స్ బాగా వచ్చింది దానికి. ఆ మేరకు థియేటర్లకి ఆడియన్స్ని అట్రాక్ట్ చేసేటువంటి కెపాసిటీ ఉంది అతనికి. క్రౌడ్ పుల్లర్ అనేది ప్రూవ్ చేసుకున్నాడు. ఈ సినిమాతో కూడా ప్రూవ్ అయింది కొంతవరకే. కానీ ఇది పాన్ ఇండియా మార్కెట్లో ఊహించుకుంటే మాత్రం ఇది పెద్ద ఫిగర్ ఏం కాదు.
ఓకే.
100 కోట్లు అనేది 100 కోట్లు లేకపోతే 120 కోట్లు అనేది ఇది కాదు. అంటే పాన్ ఇండియా మార్కెట్కి పెడితే కనీసం 700 కోట్లు కలెక్ట్ చేయగలిగి ఉండాలి. 500 నుంచి 700 కోట్లు కలెక్ట్ చేయగలిగితే ఒక మోస్తరు సినిమా.
1000 కోట్లు గనక పెర్ఫామ్ చేయగలిగితే అప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సక్సెస్ఫుల్గా ఆయన ఎంట్రీ ఇచ్చినట్టుగా భావించాలి ఎవరైనా సరే.
ఓకే.
కాబట్టి ఇప్పుడు పాన్ ఇండియా సినిమా హిట్టు అని అనుకోవాలంటే 1000 కోట్ల టార్గెట్ చేసేటువంటి సబ్జెక్ట్ అయి ఉండాలి. యానిమల్ సినిమా 1000 కోట్ల సినిమా, అది 1000 కోట్లు కాబట్టి అంటే ఇప్పుడు ఈయన ఇంత వైలెన్స్ ఎందుకు చేయాల్సి వచ్చింది, నాని ఇంత వైలెంట్గా ఎందుకున్నాడు ఈ సినిమాలో అని చాలామంది మాట్లాడారు. ఇది పాన్ ఇండియా మార్కెట్ తాపత్రయంలో భాగంగా ఆయన ఇంతమందిని నరుక్కుంటూ వెళ్ళాడు అనేది ఒక అభిప్రాయం. అంటే ఒక సిద్ధాంతం ఎమర్జ్ అయిపోయింది మనకు తెలియకుండానే. ఒక హీరో 100 నుంచి 1000 మందిని చంపితే అది లోకల్ మార్కెట్ సినిమా, 1000 నుంచి 10,000 మందిని చంపితే అది పాన్ ఇండియా సినిమా, 10,000 నుంచి 1,00,000 మందిని నరికితే అది వరల్డ్ మార్కెట్ని టార్గెట్ చేసిన సినిమా అన్న పద్ధతిలో ఒక కొత్త వ్యాకరణము, కొత్త సిద్ధాంతం ఒకటి పుట్టుకొచ్చింది. ఆ ప్రకారం ఈ సినిమాలో నాని దాదాపు 1000 పైనే నరికాడు. కాబట్టి ఇంత వైలెంట్గా సినిమా ఉందంటే ఇది డెఫినెట్గా పాన్ ఇండియా మార్కెట్ కోసమే అని అందరూ అనుకున్నారు. యానిమల్ని మించిన వైలెన్స్, దానికి ఆ వైలెన్స్కి ఒక జస్టిఫైడ్ బ్యాక్ డ్రాప్ని ఎన్నుకోవాలి అని చెప్పేసి వాళ్ళు ఆ సమూహాన్ని ఎంచుకున్నారు. ఆ వైలెంట్ బిహేవియర్ ఉన్నటువంటి కమ్యూనిటీ అది ఒక చోట చేరితే జరిగేటువంటి వినాశనాలు వీటి మీద టార్గెట్ చేసి దాన్ని బ్యాక్గ్రౌండ్గా తీసుకోవడం వెనకాల వ్యూహం ఈ వైలెన్స్ని రైజ్ చేయటమే. రెండోది, ఈ వైలెన్స్ జస్టిఫైడ్ వైలెన్స్ అని చెప్పుకోవడానికి, ఆ చెప్పుకోవడానికి ఒక పాప క్యారెక్టర్ని కూడా ఇన్వాల్వ్ చేశారు చివరిలో. అది ఆర్గానిక్గా లేదు, అక్కడికక్కడ ఏదో ఆర్గ్యుమెంట్ కోసం తెచ్చినట్టు అనిపించింది అందరికీ. అది క్రిటిసిజం కూడా వచ్చింది దాని మీద. సరే, ఏది ఏమైనప్పటికీ వరల్డ్ మార్కెట్ని లేకపోతే పాన్ ఇండియా మార్కెట్ని టార్గెట్ చేయటం అనే ప్రోగ్రాం లేనప్పుడు ఎందుకు ఇంత వైలెంట్గా నాని కనిపించాలి? ఎందుకంటే మంచి కథలతో సరదాగా నాని కనిపించి జనాలను ఎంటర్టైన్ చేయగలిగినటువంటి పరిస్థితి ఉంది, జనాలు యాక్సెప్ట్ చేసేటువంటి అవకాశం ఉన్నప్పుడు ఈ గొడవలోకి ఎందుకు ఎంటర్ అయ్యాడు అంటే తన్ని తాను పాన్ ఇండియా మార్కెట్ కూడా అర్హుడైనటువంటి హీరోగా చెప్పుకోవడానికా, ఈ అర్హతలు ఉన్నాయి నాకు, నన్ను మీరు ఎవరైనా వినియోగించుకోండి అని చెప్పి ఆయన పాన్ ఇండియా సినిమాలు చేస్తున్న డైరెక్టర్లకి ఏమైనా సూచన చేయటానికి ఇది ఒక పాస్పోర్ట్ సినిమాగా చేశాడా అనేది చూడాలి. ఎందుకంటే ఆల్రెడీ ఆయన గతంలో పాన్ ఇండియా పెర్ఫార్మెన్స్ కోసం చేసిన సినిమా వర్కౌట్ అవ్వలేదు. అందుకని తడబడుతున్నాడా, ఇప్పటికీ భయపడుతున్నాడా సొంతగా ఆ ఏరియాలో కాలెట్టడానికి? ఎందుకు నెట్ఫ్లిక్స్ వరకే పరిమితం అయ్యాడు అంటే ఈ సినిమాని నెట్ఫ్లిక్స్లో పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ చేసి థియేట్రికల్గా లోకల్ మార్కెట్ సినిమాగానే చేసి, అంటే థియేట్రికల్ ప్రెజర్ నుంచి తనని తాను బయట పెట్టుకోవడానికి, అలాగే ఆడియన్స్కి చేరువ కావడానికి నెట్ఫ్లిక్స్ని పెట్టుకొని, ఇదేమో లోకల్ మార్కెట్ నుంచి పాన్ ఇండియాకి వెళ్ళినటువంటి ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్కి రాజమౌళిని పిలవడం వెనకాల వ్యూహం కూడా ఇదే కావచ్చు.
ఎందుకంటే రెగ్యులర్ పాన్ ఇండియన్ ఫిల్మ్స్ చేస్తున్నటువంటి రాజమౌళిని పిలవటము, అలాగే ఆయన యానిమల్ ప్రమోషనల్ ఇంటర్వ్యూస్లో సందీప్ రెడ్డిని ఇంటర్వ్యూ చేశాడు నాని. ఈ గొడవలన్నీ పాన్ ఇండియా లింక్ కోసం వాళ్ళందరి దృష్టిలో తన పెర్ఫార్మెన్స్ ఏ రేంజ్లో ఉంటుంది అంటే ఒక రకమైన అప్రిసియేషన్ దొరికింది నానికి సాధారణ ప్రేక్షకుల నుంచి. అతను వైలెంట్గా ఎలా కనిపిస్తాడు అని చెప్పి తడబడ్డాము. అలాగే పెద్ద నమ్మకాలు లేకుండానే థియేటర్లోకి వెళ్ళి కూర్చున్నాం, కానీ అతను నమ్మబుల్గానే ఉన్నాడు అని చాలామంది సోషల్ మీడియాలో సాధారణ ప్రేక్షకులు పోస్ట్ చేస్తున్నారు. అంటే ఇది చూస్తే కొంత యాక్సెప్టెన్సీ దొరికింది అతనికి. అతను బిగ్ మార్కెట్లోకి వెళ్ళటానికి ఒక యాక్సెప్టెన్సీ అయితే ఆడియన్స్ నుంచి పొందాడు. ధైర్యంగా అడుగు వేయచ్చు. మరి ఎందుకు తడబడుతున్నాడు? ఎందుకు ఇంకా పాస్పోర్ట్ సినిమాలు తయారు చేస్తున్నాడు? ఈ పాస్పోర్ట్ సినిమాల పేరుతో వైలెంట్ క్యారెక్టర్లు ఎందుకు చేయాల్సి వస్తుంది? ఇది ఒక్కసారి నాని చెక్ చేసుకోవాలి. స్ట్రైట్గా తను తన ప్రొడక్షన్లో నుంచి తను వెళ్ళాలనుకుంటున్నాడు. ఇప్పుడు ప్యారడైజ్ కూడా అదే చెప్తున్నాడు. ప్యారడైజ్ కూడా ఇప్పుడు ఆయన శ్రీకాంత్ ఓదెల డైరెక్ట్ చేస్తున్నటువంటి సినిమాకి టీజర్ చూసాం మనం. అందులో అది కూడా దాదాపు ఒక రగ్గడ్ బ్యాక్డ్రాప్లో చేస్తున్నటువంటి సినిమానే. దానిలో ఒక కుల వైరుధ్యం మీద సినిమా అని చెప్తున్నాడు. అది కూడా పాన్ ఇండియన్ మార్కెట్ టార్గెట్గానే ఆ సబ్జెక్ట్ ఎంచుకున్నాడు ఆయన అంటున్నారు. ఇక్కడ వైలెన్స్ ఎంచుకున్నాడు, అందులో కూడా వైలెన్స్ బీభత్సంగా ఉండేలా కనిపిస్తోంది. అంటే ఈ పాస్పోర్ట్ వర్కౌట్ అయితే ఈ మార్కెట్, ఇది క్రియేట్ చేసిన మార్కెట్ మీద దాన్ని రిలీజ్ చేయడానికి అనుకుంటున్నాడా, లేదా ఇదంతా నాని ప్లాన్ అయినా, లేకపోతే అసలు వీళ్ళకి బయ్యర్స్ ఎవరు రాలేదా? పాన్ ఇండియా రిలీజ్కి అన్ని ఏరియాల నుంచి వీళ్ళకి అంటే ఆ రకమైనటువంటి రిసెప్షన్ లేకపోవడం వలన దీన్ని లోకల్ మార్కెట్కి తగ్గించేసి సైలెంట్గా ఉండిపోయారా అనేది కూడా ఒక ప్రశ్న. ఇప్పుడు ఆ క్వశ్చన్ అడిగినా వాళ్ళు వాంటెడ్గా మేము లోకల్ మార్కెటే అనుకున్నాం, మేమేం అనలేదు అని చెప్పచ్చు. కానీ వాళ్ళు రివీల్ చేశారు 3-4 చోట్ల ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ దగ్గర, అక్కడ ఇది అన్ని మార్కెట్లలోనూ అవైలబుల్ కంటెంట్ అన్న పద్ధతిలో వేశారు. టైటిల్స్లో కూడా చూసినట్టు గుర్తు నాకు అది. కానీ ఎందువలన చేతో వాళ్ళు తమని తాము రిస్ట్రిక్ట్ చేసేసుకున్నారు, తమ పరిధిని కుదించుకున్నారు లోకల్ మార్కెట్కి. కాబట్టి లోకల్ మార్కెట్లో నాని స్థాయి పెర్ఫార్మెన్సే చేసింది, అంతకుమించి బీభత్సం ఏం కాదు ఇది. నాని సినిమా ఏ రేంజ్ పెర్ఫార్మెన్స్ చేస్తుందో అంతే చేసింది ఈ సినిమా, అంతకంటే ఎరగొట్టేసి చేసింది ఏమీ లేదు.
ఓకే.
కాబట్టి నానికి ఏ విధంగానూ ఉపయోగపడనటువంటి HIT 3 అనే చెప్పుకోవాలి దీన్ని.
అయితే దిల్ రాజు గారు కూడా మాట్లాడారు సార్ ఫస్ట్ రోజు, అంటే థియేటర్లకు ప్రేక్షకులు పరిగెడుతున్నారు, సింగిల్ స్క్రీన్ మూతపడిపోయే పరిస్థితి నుంచి సినిమా ఊపిరిపోసింది అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో ఆ రకంగా కూడా ఈ సినిమా సక్సెస్ సాధించింది అనుకోవచ్చా?
ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఈ సినిమా కలెక్షన్స్ ఏ రేంజ్లో ఉన్నాయి అనేది.
ఈ రేంజ్లో ఉన్నాయి. అంటే 175 రూపాయలు వాళ్ళు కలెక్ట్ చేస్తున్నారు సింగిల్ స్క్రీన్స్ దగ్గర. అది కూడా 3 డేస్ కలెక్షనే, అంతకు మించి వెళ్ళటం లేదు జనాలు. మండే నుంచి సింగిల్ స్క్రీన్స్ అన్నీ కూడా ఓపెన్ అయిపోతాయి గ్యారంటీగా. మల్టీప్లెక్స్ ఆడియన్స్ వేరు, వాళ్ళు సెలబ్రేటివ్ మూడ్లో వెళ్తారు అక్కడికి. కార్పొరేట్ బుకింగ్స్ ఉంటాయి వాళ్ళకి, అదొక అడ్వాంటేజ్గా వెళ్ళిపోతారు అక్కడికి. ఆ ఆడియన్స్ వేరు, వీళ్ళు వేరు. అంటే సింగిల్ స్క్రీన్ ఆడియన్స్ అందరూ సింగిల్ స్క్రీన్తో లేరు ఇప్పుడు. గతంలోనే ఈ డివిజన్ ఉంది, సింగిల్ స్క్రీన్ ఆడియన్ మల్టీప్లెక్స్ వెళ్ళడు, మల్టీప్లెక్స్ ఆడియన్స్ సింగిల్ స్క్రీన్కి రావడానికి ఉత్సాహపడ్డు. వాళ్ళకి సినిమా చూసినట్టు ఉండదు ఇక్కడ, వీళ్ళకి అక్కడికి వెళ్తే సినిమా చూసినట్టు ఉండదు. కాబట్టి ఈ వేరియేషన్ ఉంది, ఇక్కడ వర్గం ఉంది అనేది చాలామంది అనుకుని మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే సింగిల్ స్క్రీన్ ఆడియన్స్ అందరూ షిఫ్ట్ అయిపోయారు అక్కడ నుంచి. ఎక్కడికి షిఫ్ట్ అయ్యారు వీళ్ళు? ఓటీటీలకి షిఫ్ట్ అయిపోయారు అని అంటున్నారు అందరూ. మన షారుఖ్ ఖాన్ కూడా అన్నాడు ఆ మాట, సింగిల్ స్క్రీన్ ఆడియన్స్ ఓటీటీలకి వెళ్ళిపోయారు, సో మల్టీప్లెక్స్ ఆడియన్స్ మాత్రమే ఉన్నారు, అందుకని ఇంకేదైనా ఆలోచించాలి, చిన్న థియేటర్లు కడితే అన్న పద్ధతిలో మాట్లాడాడు ఆయన. చిన్న థియేటర్లు అనేది గతంలో కూడా ప్రభుత్వం చేసినటువంటి ఒక ఆలోచన. ఈ కమ్యూనిటీ థియేటర్లు నిర్మాణం వైపు వెళ్ళిపోయి సింగిల్ స్క్రీన్స్ని రియల్ ఎస్టేట్గా మార్చేస్తే అనేటువంటి ఒక ఐడియా ఉంది ఆల్రెడీ గతంలోనే ప్రభుత్వాలు మాట్లాడినాయి. అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లోనూ, అలాగే ఎన్డీఏ గవర్నమెంట్ 2014లో అధికారంలోకి వచ్చిన సందర్భంగా కూడా ఈ చర్చ జరిగింది. వాల్మీకి ఆవాస్ యోజన పేరుతో కడుతున్నటువంటి థియేటర్లు, అంటే థియేటర్లు కాదు సారీ కాలనీస్, ఈ బడుగు బలహీన వర్గాల కోసం నిర్మిస్తున్నటువంటి డబుల్ బెడ్రూము, సింగిల్ బెడ్రూమ్ ఇళ్ళు, ఈ ఏరియాలో చిన్న కమ్యూనిటీ థియేటర్ కట్టేసి ఒక 50 రూపాయలు టికెట్ పెట్టేసి స్లాబ్ కింద దానిలో ఒక 70 మందినో 80, 70 నుంచి 100 మందిని అకామిడేట్ చేసేలాగా సీటింగ్ పెట్టేసి అంతే. అలాగే స్నాక్స్ కూడా చాలా తక్కువ, అంటే 50లో సగం కంటే తక్కువ స్నాక్స్ ఉండేలాగా చూసుకుని దాని మీద కథ నడిపేయచ్చు. అంటే ఎవరైనా సరదాగా జేబులో ఒక 100 రూపాయలు పెట్టుకుని థియేటర్కి వచ్చి ఎయిర్ కండిషన్ థియేటర్లో ఎంజాయ్ చేసి వెళ్ళిపోవచ్చు అనే వాతావరణం. పాత రోజుల్లో ఎలాగైతే జేబులో 5 రూపాయలు ఉంటే సరదాగా వెళ్ళి థియేటర్లో కూర్చుందాం అనుకునేవాళ్ళు, ఆ వాతావరణం కనుక తీసుకురాగలిగితే, పైగా వాడి ఇంటికి దగ్గరగా ఉంటుంది కాబట్టి అలా సినిమా చూసి వెళ్ళిపోయి ఇంట్లో పడుకుంటాడు. అలాగే వాడు ఇంటి దగ్గర నుంచి ఏదైనా తెచ్చుకున్నా అలో చేస్తే, ఇప్పుడు మల్టీప్లెక్స్లో బయట నుంచి ఫుడ్ అలో చేయడు వాడు, ఇక్కడ అలో చేస్తే వాడు ఇంట్లోనే ఏదో పులిహార తెచ్చుకుని అక్కడ కూర్చుని తింటూ చూస్తాడు. ఇలాంటి ఒక లింకు, ఇంటితో లింక్ అయి ఉన్నటువంటి ఒక కమ్యూనిటీ థియేటర్ ఉంటే తప్ప థియేటర్కు జనాలు వచ్చే పరిస్థితి అయితే డెఫినెట్గా లేదు. ఎందుకంటే వాళ్ళు ఓటీటీలకు షిఫ్ట్ అవ్వట్లేదు, వాళ్ళు ఇంటర్నెట్ ప్లాట్ఫామ్స్ నుంచి సినిమాని డౌన్లోడ్ చేసుకుని ఇంట్లో కూర్చుని టీవీలో చూడటానికి అలవాటు పడుతున్నారు. సినిమా అద్భుతం అంటే సింగిల్ స్క్రీన్కి వెళ్తున్నారు. సినిమా పర్వాలేదు అంటే కనుక డౌన్లోడ్ చేసుకుని, లేదు డౌన్లోడ్ చేసేవాడికి ఎవరికో ఫోన్ చేసి దాన్ని ఏదో ఒక వాట్సాప్లోనో ఎక్కడో చోట లింక్ పంపించి మేము చూసుకుంటామని చెప్పి ఇంటికి వెళ్ళి ఆ లింక్ ఓపెన్ చేసి దాన్ని టీవీకి, ఆ ఫోన్ని టీవీకి అనుసంధానం చేసి చూసేస్తున్నారు. ఇంటిల్లి పాది కుదిరితే పక్కింటి వాళ్ళు కూడా వచ్చి కూర్చుని చూసేస్తున్నారు, అయిపోతుంది అక్కడికి. ఇది డెవలప్ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిపోతున్నారు వీళ్ళు. వీళ్ళేం ఓటీటీలకు వెళ్ళట్లేదు షారుఖ్ ఖాన్ గారు అనుకున్నట్టు. ఓటీటీలకు కాకుండా వేరే మార్గంలోకి మళ్ళీ మరలి వెళ్ళిపోయారు. ఆ ఆడియన్స్ని మెయిన్ స్ట్రీమ్కి తీసుకురావాలంటే మీరు కనీసం ఛానలైజ్ చేయగలిగితే, ఛానలైజ్ చేయాలి అనుకున్నా కానీ మీరు చేయవలసింది ఈ పైరసీని, ఈ ఇంటర్నెట్ ప్లాట్ఫామ్స్లోకి సినిమా కంటెంట్ రావడం అనే దాన్ని ఆపగలరా? ఆపగలిగితే, అది ఆపడం ఇంపాసిబుల్ అని చెప్తున్నారు కానీ పాసిబుల్లే. ఎందుకంటే చాలా దేశాల్లో కట్టడి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడెందుకు కట్టడి చేయలేం మనం అనేది ఎవరికి ఒకసారి గవర్నమెంటు సినిమా ఇండస్ట్రీ కూర్చుని మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం. షారుఖ్ ఖాన్ ఎలాగూ ఓపెన్ చేశాడు విషయాన్ని. మనం థియేటర్ అనేది మర్చిపోవడం బెటరు, కమ్యూనిటీ థియేటర్ లాంటివే వస్తాయని అన్నాడు. అక్కడి వరకు వచ్చాడు ఆయన. కానీ ఆయన అభిప్రాయం ప్రకారం సింగిల్ స్క్రీన్ ఆడియన్స్ ఓటీటీకి వెళ్ళారండి. ఇది నిజానికి ఆయన నిన్న మొన్న మాట్లాడాడు కానీ చాలా పాత ఆర్గ్యుమెంటే ఇది. సింగిల్ స్క్రీన్ ఆడియన్స్ని ఓటీటీలకు వెళ్ళిపోతారు అనే మాట చాలా పాత డైలాగ్ ఇది. కానీ వాళ్ళు ఓటీటీలకు కూడా వెళ్ళట్లా. ఓటీటీలకు కూడా వాళ్ళు సబ్స్క్రిప్షన్ ఏం కట్టడం లేదు, అక్కడ సినిమాలు చూడట్లేదు, వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని దొంగ మార్గంలో సినిమాలు చూస్తున్నారు. సో మీరు ఇంత ఖర్చు పెట్టి సినిమా తీసి ఎవరికో అదేదో ఈయన కాచి నక్కల పాలు చేసినట్టు తయారవుతోంది కంటెంట్. అందుకని ఆ ఏరియాలో కొంచెం గట్టిగా బందోబస్తు చేసుకోగలిగితే, కొన్ని సినిమాలకు థియేటర్కి వెళ్తున్నారు సరదాగా జనాలు, కానీ తక్కువ. భయంకరమైనటువంటి హిట్ టాక్ వచ్చిన సినిమాకు కూడా వెరీ సెకండ్ డే థియేటర్కి వెళ్తే 70% ఆక్యుపెన్సీ కనిపిస్తేనే ఆనందపడిపోతున్నారు. బీభత్సమైన పెద్ద హీరో ఉన్న సినిమాలు, జూనియర్ ఎన్టీఆర్, దేవర్ లాంటి సినిమాలకే తెలుగు మార్కెట్లో వెరీ సెకండ్ డే 70% ఆక్యుపెన్సీ ఉంటే అద్భుతం అనుకుంటున్నా ఒక విచిత్రమైన పరిస్థితి.